మీరు ఏమనుకోవద్దు, కోఆపరేట్ చేయండి, రాష్ట్రం ఇబ్బందుల్లో ఉంది అని కూడా ఆయన బహిరంగంగా చెప్పాడు. నేషనల్ టీవీ ఇంటర్వ్యూలో కూడా చెప్పాడు. ఏమంటే ఎందుకు ఇబ్బందుల్లో ఉంది?
ఆచి కారం పొడి.
అదరగొట్టే కారం రంగు రుచి ఆచి కారం పొడి.
పరిమితులు దాటి శక్తిని మించి అప్పులు చేశారు కాబట్టి ఆ అప్పులు కూడా ఏదైనా దీర్ఘకాలిక ప్రయోజనం కలిగించే ప్రాజెక్టులకు, ఇరిగేషన్ ప్రాజెక్టులు, ఏదో పవర్ ప్రాజెక్టు, కొంత రిటర్న్స్ వస్తాయి మళ్ళా. అట్లా కాకుండా ఇలాంటి పథకాలు, జనాకర్షణ పథకాలు పెట్టేందుకు మేము ఉచితంగా ఇస్తాం, మేము మహిళలకి బస్సులో ఫ్రీగా ఇస్తాం. ఎవరన్నా వైకల్యం ఉన్నవాళ్ళు, అంగవైకల్యం ఉన్నవాళ్ళు, పూర్తిగా అనాథలుగా ఉన్నవాళ్ళు, అలాంటి వాళ్ళకి ఏదైనా ప్రభుత్వం ఉచితంగా ఇచ్చిందంటే మనం అర్థం చేసుకోవాలి. అందుకే నేను ఎప్పుడు చెప్తాను ప్రతి బహిరంగ సభలో కూడా, ప్రభుత్వము, చదువు, వైద్యం ఈ రెండింటికి తప్పితే ఇంకెతర వాటికి ఏటికి ఉచితంగా ప్రభుత్వ డబ్బులు ఖర్చు పెట్టాలి. చదువు భవిష్యత్తుకి అది ఉపయోగపడేది. ఆరోగ్యం బతకాలంటే దానికి మార్గం. అందరికీ వైద్యం చేయించుకునే పరిస్థితి. ఇప్పుడు కొత్త చిత్ర విచిత్రమైన నవీన కొత్త రకాలైన జబ్బులు వస్తున్నాయి. నాన్ కమ్యూనికబుల్ డిసీజ్ అంటారు కొన్ని, అలాంటివి ఎక్కువ అయిపోతున్నాయి రోజు రోజు. ఖర్చు విపరీతం అవుతుంది, తట్టుకోలేక పేదవాళ్ళు, ధనికులు మధ్యతరగతి వరకు సరే తంటాలు పడుతున్నారు, కానీ పేదవాళ్ళు తట్టుకోలేని వాళ్ళ సంగతి ఏంది? అలాంటి పేదవాళ్ళకు మాత్రం చదువు విషయంలో ₹1,00,000 కాన్వెంట్ ఫీజు, దాన్ని ఫ్రీగా వేయడం ఎవరు చెప్తే అది సాధ్యం కాదు. మామూలు పాఠశాలలో చదువుకునే చదువుకి, అలాగే వైద్యం, ప్రాథమిక వైద్యం, దీర్ఘకాలికమైన వైద్య ఇబ్బందులతో బాధపడుతున్న వాళ్ళకి ప్రభుత్వం చేయూతనందించి ఆ పేరేదన్నా కానీ వాటికి మాత్రమే వీటిని పరిమితం చేయాలా. ఒకటి. ఇంకొక విషయం నేను చెప్పదలుచుకుంది ఏంటంటే, ఏ రాష్ట్ర ప్రభుత్వం అయినా తెచ్చిన అప్పులు ఎలా కట్టబోతుంది అనేది కూడా ప్రజల ముందు ఒక అఫిడవిట్ దాఖలు చేయాలి. కోర్టులో కాదు, ప్రజల ముందు ఒక అఫిడవిట్. ఈ రాష్ట్ర ఆర్థిక బడ్జెట్ ఇంత, అప్పు ఇంత ఉంది ప్రస్తుతం, నేను మళ్ళీ ఇంత అప్పు తెస్తున్నాను, ఈ 5 ఏళ్లలో అప్పులు తీర్చడానికి ఇది మార్గం, సంవత్సరానికి ఇంత కడతాను. సొంతం కాదనుకోండి, ముఖ్యమంత్రి గారి కానీ మంత్రులు కానీ ఆర్థిక మంత్రి గారు ఆ ప్రణాళిక అసెంబ్లీ ముందు పెట్టి ఆమోదింపజేయాలి. అప్పు తెచ్చుకునే ముందు ఈ విధంగా చేస్తే ఆర్థిక వ్యవస్థ చక్కబడుతుంది. నిదానంగా అయినా అభివృద్ధికి ప్రాధాన్యత ఇవ్వాలి. అభివృద్ధి ముఖ్యంగా నీటిపారుదల, సాగునీరు, తాగునీరు, రవాణా సౌకర్యం, రహదారి సౌకర్యం.
ఆచి కారం పొడి.
అదరగొట్టే కారం, రంగు, రుచి ఆచి కారం పొడి.